నమస్తే. రాష్ట్రంలో పుష్ప మూవీ రిలీజ్ కాకముందు నుంచి రిలీజ్ అయిన తర్వాత సంచలనంగా అదే మారుతా ఉంది. ఇటు చూసుకుంటే పొలిటీషియన్స్ కానీ, రా ప్రతిపక్ష కానీ, మిత్రపక్ష కానీ అన్ని పార్టీలు కూడా ఇటు అల్లు అర్జున్ ఇష్యూ, అల్లు అర్జున్ ఇష్యూ, అల్లు అర్జున్ ఇష్యూ పైనే నడుస్తుంది. అసలు ఏంది అంటే రాష్ట్రంలో వేరే సమస్యలు లేవా అని చెప్పేసి కొందరు అంటున్నారు. ఇంకొంతమంది ఏమో వాళ్ళ ఇంటి పైన దాడులు కావచ్చు, లేకపోతే revanth reddy ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత Allu Arjun press meet, Allu Arjun press meet పెట్టిన తర్వాత పోలీస్ అధికారులు ప్రెస్ మీట్, సో ఇట్లా కంప్లీట్గా కూడా అంతా కూడా అల్లు అర్జున్ చుట్టే రాజకీయం నడుస్తుంది అని చెప్పేసి కూడా చాలా మంది అంటారు. సో మాట్లాడదాం దీనిపైన. మాట్లాడడానికి మనతో పాటు ఓయూ శంకర్ అన్న ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏందన్న ఎట్లా అనిపిస్తుంది అల్లు అర్జున్ ఇష్యూ అంటే? రాష్ట్రంలో వేరే సమస్యలు లేకుండా అల్లు అర్జున్ అల్లు అర్జున్ అందరు ఇటు సీఎం తీసుకుంటే బండి సంజయ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా రెస్పాండ్ అయిన పరిస్థితి.
This is nonsense and useless.
Okay.
ఎందుకంటే చాలా సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మంచిగా లేదు. అసలు రెవెన్యూ ఎట్లా జనరేట్ చేయాలి, ఎట్లా ప్రజలకు మంచి సంక్షేమం ఇవ్వాలి అనే ఆలోచన ఎవరికి లేదు. ఇవన్నీ విషయాలు దీని పట్ల అంత పెద్ద ముఖ్యమంత్రి స్పందించాల్సిన అవసరం లేదు, కానీ స్పందించిండు. సరే, చట్టం ముందర మా అందరం సమానమే, చట్టం ప్రకారం అందరికీ జీవించే హక్కు ఉంది కాబట్టి ఒకడు ఒక తప్పు జరిగింది స్పందించిండవచ్చు, కానీ అంతగా స్పందించాల్సిన అవసరం లేదు. రైతులు చచ్చిపోయినరు, స్పందించు. నిరుద్యోగులు చచ్చిపోతుండ్రు, స్పందించు. విద్యార్థులు చచ్చిపోతుండ్రు స్కూళ్ళల్లా కాలేజీలల్లా, స్పందించు. అది కదా ఇష్యూ అంటే. ఇప్పుడు నేను ఒకటి ఏం అడుగుతున్నా అంటే, సినిమా తీసిన డైరెక్టర్కు ప్రాబ్లం లేదు, సినిమాలో నటించిన యాక్టర్లకు ప్రాబ్లం లేదు, నిర్మాతకు ప్రాబ్లం లేదు. ఇప్పుడు వచ్చిందల్లా సినిమాకు పోయిన ప్రేక్షకునికి ప్రాబ్లం అయింది, ప్రేక్షకులకు ప్రాబ్లం అయింది. అనాలోచితంగా ఆ తల్లి, సరే ఆమె మరణం తిరిగి తీసుకోలేనిది, కానీ అనాలోచితంగా తన పిల్లల్ని వేసుకొని సినిమాకు పోవాల్సిన ఫస్ట్ రోజు ఫస్ట్ డే ఫస్ట్ రోజు వేసుకో పోవాల్సిన పనేముంది పనేముంది అన్న. ఇప్పుడు ఏం అభిమానం?
అంటే అభిమానం అని చెప్పేసి చెప్తాం
ఈయనేమన్నా అల్లు అర్జున్ ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా, లేకుంటే అల్లు అర్జున్ ఏమన్నా బార్డర్ మీద సైనికుడా, లేకపోతే వీర జవానా, లేదా అయితే గీతే మా లెక్క తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మన అమరవీరుడా, లేకపోతే మిగిలిపోయినోడా?
దేవుడు.
సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్ లాగానే చూడాలి. అభిమానం ఏంది అభిమానం? నీ బొంద అభిమానం, నీ బొక్క అభిమానం. ఏం అభిమానం? నీ పానం ఏంది కదా, వస్తుందా అభిమా తెచ్చిస్తాడా? కనీసం నేను పరామర్శించడానికి కూడా రాలే. మూడు వందల యాభై కోట్లు మూడు వందల కోట్లు తీసుకుంటూ సినిమాకి ఏం పంచమాను పైసలు పంచమాను ఎవరై మనం మనం టికెట్ ధరనే కదా. మూడు వేలు టికెట్ ఏంది? ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మూడు వేలు టికెట్ ఏంది? ప్రభుత్వం ఉందా లేకపోతే పడుకుందా చచ్చిందా అంటే నియంత్రణ లేదా? సినిమా ఈ సినిమా ఈరోజు రిలీజ్ అయితే అదే అడుగుతుండ్రు అసెంబ్లీలో కూడా అడుగుతుండ్రు కదా, రైతుకు మద్దతు ధర కానీ రైతుకు మార్కెట్ ధర కానీ రావట్లేదు, ధరలు దోచుక తిండు. మరి ఈడు ఎందుకు జరుగుతుంది ఇట్లా? అడ్డగోలుకు ఎందుకు పెంచుకుంటుర్రు? మూడు వేల రూపాయల ఫీజు ఏంది? అది సారీ టికెట్ టికెట్ ధర ఏంది మూడు వేల రూపాయలు?
టికెట్ ప్రైస్.
బుద్ధి ఉండాలి కదా. అంటారు కదా ఎప్పుడు కానీ కమ్మని రోగం తీయని మందులు ఉంటాయట. అంతా ప్రాబ్లమ్సే ఉంటాయి. ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సార్ట్అవుట్ చేయండి. ఎందుకు అంతమందిని అనుమతి ఇచ్చిర్రు? ఈ మధ్యలో ఏదో పోలీసు వాళ్ళు వాళ్ళు కూడా మీకు పాషన్ అయిపోయినట్టుంది. వాళ్ళు కూడా మర్చి నేను వాళ్ళని విధి నిర్వహణ తప్పుపట్ట, వాళ్ళ అంకిత భావాన్ని తప్పుపట్ట. కానీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి స్టేట్మెంట్లు ఇవ్వడం ఏంది? మీరు డ్యూటీ మీరు కరెక్ట్ చేసి ఉంటే అక్కడ అంతా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇంత ఉంది కదా, చీమ చిటుక్కుమంటే తెలిసిపోతుంది కదా. చిన్న రాష్ట్రమే కదా, మేము తెచ్చిపెట్టిన చిన్న రాష్ట్రమే కదా. ఈ చిన్న రాష్ట్రంలో చీమ చిటుక్కుమంటే ఇంతమంది ఎవరిని నింపుతలేరు. ఎక్కువ రిక్రూట్మెంట్ అయ్యేది పోలీసు నియామకాలే జరుగుతాయి. మరి మీకు ఎందుకు తెలియలేదు, ఎందుకు ఇంతమంది వస్తున్నారని? ఇప్పుడు సపోజ్ మేము ఏదైనా ధర్నా చేస్తాం, లేకపోతే ఒక దిష్టి బొమ్మ నిరసన తెలుపడానికి ఒక దిష్టి బొమ్మ కాలబెడతాం. నిరసన తెలపడానికి కూడా తీసుకుపోతారు, ఉన్న పది మందిని లేవట్టుకొని పోతారు. మరి ఇక్కడున్న సోయి పోలీసుకు అక్కడున్న సోయి ఎందుకు ఆడ శాంతి భద్రతల నియంత్రణ చేయలేకపోయారు? ఎందుకు చేయలేకపోతారు? మరి దానికి మళ్ళీ మీరే వచ్చి స్టేట్మెంట్ ఇచ్చుడేంది? ఇది ఏం ఎటు పోతుంది, ఎటు దారి తీస్తుండ్రు? ఎవరో బాధ్యత వాళ్ళకుంటే ఇట్లాంటి పరిస్థితులు జరగాయి. అక్కడ అంతా క్రౌడ్ వస్తుంది, మాబ్ వస్తుంది, శాంతి భద్రతలు భంగం వాటిల్తుంది. రాజకీయ నాయకుల కన్నా సమస్య ఇప్పుడు లగచర్లకో లేకపోతే ఇంకొకడికో పోతా అంటే వాళ్ళని ఆపేస్తారు. మరి ఆడ ఆపేసినప్పుడు ఈడెందుకు ఆపేయలేదు? పానం పోతేనే నీకు తెలిసి వచ్చిందా? ఏం చేస్తున్నాం మనం? ఇవన్నీ కరెక్ట్ కాదు. నేనేమంటున్నా, ఇదంతా ప్రభుత్వానికి ఇంత అవసరం లేదు.
ఇంకోటి దీనిపైన కూడా అంటే అల్లు అర్జున్ అరెస్ట్ అయిన రోజు కూడా మనం చూసుకున్నాం, వేరే వేరే పార్టీ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన బండి కేంద్ర మంత్రి బండి సంజయ్, కిషన్ రెడ్డిలు వాళ్ళతో పోల్చుకుంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా స్పందించారు. కానీ ఇటు రేవతి వాళ్ళ కుటుంబం కావచ్చు, లేకుంటే రేవతి ఆ బాబు ఇప్పుడు హాస్పిటల్ అక్కడ కూడా పోయే పరిస్థితి లేకుండే, కానీ అల్లు అర్జున్ అరెస్ట్ అయితే మాత్రం ఇంతమంది స్పందించారు. దీన్ని
అల్లి అల్లు అర్జున్ అల్లు అర్జున్కి పిచ్చి అభిమానులు ఉన్నారు కదా, రేపు పిచ్చి ఓట్లు కావాలి కదా, మంచి ఓట్లు కాదు కానీ పిచ్చి ఓట్లు కావాలి కదా. దానికోసం నేను అదే అడుగుతున్నా, అల్లు అర్జున్కి అరెస్ట్ అయినంత మాత్రాన ఏమైనా కాలుకి ఏమైనా ముళ్ళు ముళ్ళు గుచ్చుకుందా, లేకపోతే చేతికి ఏమైనా గాయమైందా, లేకపోతే లేకపోతే చివరి చివరి క్షణంకి ఏదైనా చివరి దశలు అనుకుని పోయినరా మీరంతా?
రేవంత్ రెడ్డి కూడా
ఏ వాళ్ళు మనిషి, రేవతి కుటుంబంలో పిల్లగాడు మనిషి కాదు, మనిషి కాదు. ఆయన దగ్గరికి ఎందుకు పోరు? ఆయనకి ఎందుకు డబ్బులు ఇయ్యరు? ఆయన హాస్పిటల్ ఖర్చులు ఎందుకు భరించరు? ఎందుకు భరించరు? అంటే ఒక హీరో మీద ఉన్న మోజు, హీరో మీద ఉన్న సింపతి మీకు పిల్లగాని పట్ల లేదు, పిల్లగాని పట్ల లేదు. సరే, ఆ తల్లి తప్పు చేసిందాం, పిల్లగాడైతే చేయలేదు కదా తప్పు.
పిల్ల పిల్లగాడికి తెలియదు కదా, మరి ఆ పిల్లగాడిని ఆదుకోవాల్సిన అవసరం ఉంది కదా. మరి వీటి పట్ల చిత్తశుద్ధి ఉండాలి. ప్రతిపక్షాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, అంత గుంపులు వేసుకొని వచ్చిండ్రు. ఎన్నడు కూడా ఈ ఈమె మరణము ఇన్ని రోజులు మాట్లాడుకొని కుటుంబాలను కూడా కలిపింది. అట్లనన్నా సంతోషపడి ఉండు కదా, ఆ కుటుంబాన్ని బతికిద్దాము, ఆ కుటుంబానికి ఏదో ఒకటి ఆ ఉపశమనం కలిగించి ఏర్పాటు చేద్దాం. అది చేయర్రి, బుద్ధి లేకుండా ఇవన్నీ ఏంది? నేను ఏదో స్టేట్మెంట్ చూసిన, వాళ్ళ రేవతి వాళ్ళ కుమారుడికి డబ్బులు ఇస్తే లేకపోతే పరామర్శించడానికి పోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, మా అడ్వకేట్ చెప్పిండు, అడ్వకేట్ చెప్పిండు పోవద్దని, పోకు, కానీ డబ్బులు పంపించడానికి ఏమైంది? ఏమైంది డబ్బులు పంపించడానికి, ఉపశమనం చేయడానికి ఏమైంది అంటున్నా. ఎట్దో ఉన్నట్టుంది. ఎట్లుంటుంది అంటే కన్న కొడుకు రహస్యం తల్లికెరక కానీ అడవిలో ఉండే అయ్యకేం ఎరక అన్నట్టు ఇక అట్లనే ఉంటుంది. ఏమైనా ప్రచారం కావాలి, పనికి మాసిన ఆర్భాటాలు కావాలి, హంగులు కావాలి, ఇవి కావాలి. నేను చెప్తున్నా ఇప్పటికి కూడా ప్రజలకి. నేను నిన్నగాక మనం మచిలీపట్నం పోయినా, విజయవాడ మచిలీపట్నం పోయినా చిన్న పని ఉంటే, అరే నాయన స్వాతంత్ర సమర యోధుల ఫోటోలు ఎక్కడ కనిపించాయి? అమరవీరు అమరజవాన్ల ఫోటోలు ఎక్కడ కనిపించాయి? లేదు ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం కానీ ఇంకే ఇతరత్ర విషయాల పట్ల మంచి పనులు చేసిన ఎవరికి కనిపించాయి? ఎటు చూసినా సినిమా యాక్టర్ల పోస్టర్లు, ఎటు చూసినా రాజకీయ నాయకుల పోస్టర్లే. ఏ రాజకీయ నాయకుడైనా ఏ సినిమా యాక్టర్ అయినా నీ అభిమాన అభిమాని అంటున్నావు కదా, మరి ఎవడన్నా నీ పానం పోతే తెచ్చిస్తాడు, తెచ్చిమన్ తెచ్చిమన్.
మళ్ళీ అంటే దీనిపై ఇంతగానం చేస్తూ మళ్ళీ నిన్న చూసుకుంటే కొంతమంది వెళ్ళి ఓయూ జేఏసీ అని చెప్పేసి కొంత వెళ్ళి వాళ్ళ ఇంటి మీద దాడులు కావచ్చు, అంటే రాష్ట్రం అంతా కూడా దీని గురించే చర్చ. ఇప్పుడు ప్రధానంగా హాట్ టాపిక్ ఏమైనా ఉందా అంటే రాష్ట్రంలో అది అల్లు అర్జున్ ఇష్యూ. ఏంది?
<laughs> అవన్నీ సమర్థనీయం కాదు. ఎందుకంటే ఒక సమస్య జరిగితే ఆ సమస్యకి దానికి సొల్యూషన్ ఏముందో అది చూడాలి, అంతే తప్ప ఇక వేరే ఉండకూడదు. మా వాళ్ళు కూడా ఆవేశపడి ఉస్మానియా నుంచి కూడా విద్యార్థులు పోయి ఆవేశపడి చేయడం, వాళ్ళు ఆవేశపడి అది జరగడం, మీ ఆవేశపడి ఇది చేయడం, ఇట్లాంటివన్నీ బాధాకరం, దురదృష్టకరం. ఇట్లాంటివి ఉండకూడదు. మన తెచ్చుకున్న తెలంగాణలో తెలంగాణ ఎటు పోతుంది, దాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి, ఏ రకంగా మనం తీర్చిదిద్దుకోవాలి, దేశంలో మన ప్రగతి ఏంది అది చూసుకోవాలి. కానీ ఈ పనికి మానే విషయాల గురించి మాట్లాడద్దు అని చెప్తున్నా నేను.
ఇంకో విషయం అన్న, ఈ అల్లు అర్జున్ ఇష్యూ కాసేపు మనం పక్కన పెడితే మొన్న రీసెంట్గా అమిత్ షా కూడా అంబేద్కర్ మీద కొన్ని వ్యాఖ్యలు చేసారు. సో దీన్ని ఎట్లా చూడొచ్చు అంటే అంబేద్కర్ పైన వ్యాఖ్యలు చేయడం కావచ్చు, అక్కడ నిరసనలు కూడా నడుస్తూ ఉన్నాయి. సో దీని గురించి
నేను చూసిన కొన్ని వాట్సాప్ మీడియాలలో రెండు రకాల వీడియోలు వచ్చినాయి. ఒకటేమో అంబేద్కర్ని అవమానపరిచిండని, ఒకటేమో లేదు అమ్మమ్మ వీడియోలో లేదు అని అన్నారు. అది మనం పూర్తి స్థాయిలో ఆ కేంద్ర ఇంటెలిజెన్స్ ఏదైనా ఉంటే వాళ్ళు బయట పెట్టి నిజంగా అనుకుంటే ఆయన పనిషబులే, లేదు అంటే దాన్ని ఆరోపణ చేస్తున్న ప్రతిపక్షాలు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, అది నిరాధారమైన ఆరోపణలని మనం ఇది చేయొచ్చు.
అంటే నార్మల్గా అంటే కేంద్ర మంత్రి స్థాయిలో ఉండి సో అతను పార్లమెంట్ వేదికగా సో ఈ విధంగా చెప్పడం సమన్వయం అంటారా?
ఒక బాధ్యత ఉంది. అంటే వ్యక్తిగత స్వేచ్ఛ ఎవరికైనా ఉంది, ఏదైనా మాట్లాడచ్చు.
ఉమ్. ఉమ్.
కానీ అది ఇంకోని హాని చేసే రకంగా మాట్లాడితే అది తప్పు.
ఉమ్.
కాబట్టి ఆయన ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాడు. ఒకవేళ మాట్లాడి ఉంటే తప్పు, అది మాట్లాడి లేకుండా ఉంటే మాత్రం ప్రతిపక్షాలు చేసే రాద్ధాంతం తప్పు.
ఉమ్. సో ఇంకోటి ఇదే అంటే దీనిపై ఇంకోటి మన రాష్ట్రంలో కూడా చూసుకుంటే మాలా వర్సెస్ మాదిగా అని చెప్పేసి కూడా ఒకటి నడుస్తుంది. మళ్ళీ మాల సింహ గర్జన కావచ్చు, ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. ఏంటంటే రాజకీయ వాళ్ళ ఎస్సీ వర్గీకరణ ఒకవేళ సపోర్ట్ చేస్తున్నాం ఒకళ్ళంటే ఒకవేళ వ్యతిరేకం అని చెప్పేసి వీళ్ళు చెప్తాను. సో మాలా మాదిగలో కూడా
అది సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది.
అవును.
జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు దాన్ని శిరసావహించాలి. ఇవాళ మనము దేన్ని ధిక్కరిస్తున్నాం? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని ధిక్కరిస్తున్నాం. కాబట్టి ఒకవేళ సుప్రీంకోర్టు ఆలోచన ప్రకారం మీరు ఇచ్చిన ఏదైతే కేసులో డాక్యుమెంట్స్ ప్రకారం అది విభజన కరెక్టే అంటే అది చేయాల్సిందే. ఎందుకంటే మిగతా కులాలలో ఉన్నాయి, అన్ని కులాలల్లో ఇది మన బీసీలలో అయితే వర్గీకరణ ఉంది, అయిపోయింది. ఎస్సీలలో కానీ ఎస్టీలలో కానీ రావాల్సిన అవకాశ ఆవశ్యకం ఉంటే ఖచ్చితంగా రావాలి. ఎందుకు అంటే తిన్నోడే తింటుండు. నేను అడుగుతున్నా ఇవాళ తిన్నోడే తింటుండు. ఇవాళ నేను ఒక బీసీ కమ్యూనిటీలో చెందిన వాడిని ఉండి కూడా నాకు ఇప్పటి వరకు రిజర్వేషన్ ఫలాలు యూజ్ చేసుకోలే. నేను యూజ్ చేసుకున్నప్పుడు అది ఉంటే ఎంత లేకుంటే ఎంత అనే భావన కలుగుతుంది కదా. మనం మనము ఒక వ్యక్తి డెవలప్మెంట్ కావాలంటే, ఒక వ్యక్తికి మనం ఉద్దీపనలు ఇవ్వాలంటే దాన్ని ఒక ఒక కులమానం పెట్టుకోవాలి. బిలో పావర్టీ లైన్ అనేది పెట్టుకుంటాం. ఫస్ట్ వాళ్ళకు లబ్ధి పొందిన తర్వాత మిగతా ఎవరైతే వెనుకబాటుకు గురైనరో వాళ్ళందరికీ లబ్ధి చేకూర్చాలి. సో కాబట్టి దాని విషయంలో మాత్రం రాద్ధాంతం అవసరం లేదు. ఎవరి కుంపటాలే, తెలంగాణ వేరుపడ్డం పడ్డం అయిపోయింది అంతే. మరి ఇక దాని గురించి ఇంకా రాద్ధాంతం ఏంది? అది సుప్రీంకోర్టు చెప్పింది.
అవును.
మనం దాన్ని ప్రభుత్వాలు ఏం చేస్తాయో వేచి చూడాలే తప్ప మనము వద్దు ఇది ఇట్లనే ఉండాలి అంటే నేను అది భావ్యం కాదు.
ఇంకోటన్నా మీరు ఉద్యమకారు, తెలంగాణ ఉద్యమకారులు కాబట్టి మళ్ళీ దశకు సంబంధించి సో మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా కొంత ఉద్యమకారులను కావచ్చు, కొంత ఉద్యమ కళాకారులను కూడా వాళ్ళని పురస్కరించుకొని సో కోటి రూపాయల బహుమతి కావచ్చు, మూడు వందల గజాల ఇల్లు కావచ్చు, సో ఇట్లా ఇచ్చారు. సో దీని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు నేనేమంటున్నా, ఇలా తెలంగాణ అనేది ఉద్యమాలు చేస్తే మేము సాక్రిఫై చేస్తేనే వచ్చింది. చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయినారు, చచ్చిపోయిన వాళ్ళ శవాల మీద కూకున్నారు. మేము బతికున్న విగ్రహాలం ఇవాళ, మేము బతికున్న విగ్రహాలం. అటు విద్యకు దూరమైనాం, ఇటు ఉపాధికి దూరమైనాం, ఏ బతికున్న విగ్రహాలం లెక్క తయారైంది. నేను అడుగుతున్నా ఇవాళ ఈ ముఖ్యమంత్రిని, నలుగురు పది మంది తొమ్మిది మంది కళాకారులే కనిపించిందా నీకు? మిగతా వాళ్ళు కనిపించలే. ఒకటి. రెండు, ఉద్యమకారులు అంటే నీకు నచ్చినోడే ఉద్యమకారుడా? నీ పార్టీలో ఉన్నోడే ఉద్యమకారుడా? మిగతోడు కాదా?
డిసెంబర్ తొమ్మిది నాడు అప్లికేషన్ తీసుకున్నావు. అడావుడిన ధనాధన కావాలి ఖచ్చితంగా. ఒక ఆరు పథకాలలో ఒక కాలం పెట్టిండు, ఉద్యమకారుల గురించి కాలం పెట్టిండు. కాలం పెట్టినప్పుడు ఇప్పుడు ఏడాది అవుతుంది. నేను అడుగుతున్నా, మరి నేను అడుగుతున్నా, కాగితాల మీద అయిపోయే పనులే, మేము డబ్బులతో కూడిన పనులు డిమాండ్స్ ఏ పెట్టలే మేము. మీ గవర్నమెంటే కదా, జార్ఖండ్ గవర్నమెంట్ కానీ ఉత్తరాఖండ్ అప్పుడు ఉన్నప్పుడు మీరు ఇచ్చిండ్రు కదా, మీరు ఇచ్చిండ్రు కదా. మరి ఈ రాష్ట్రంలో ఇయ్యడానికి, కాగితాల మీద పనులు చేయడానికి మీకు ఏం బరువు అవుతుందని అడుగుతున్నా, మీకు ఏం నొప్పి అవుతుందని అడుగుతున్నా. నువ్వు ప్రకటించిందే కదా, నీ మేనిఫెస్టోలోదే కదా, కాగితంతో అయిపోయేది. మీకు చేత కాకపోతే నన్ను ఆ కమిటీకి చైర్మన్ చేయండి, ఒక కమిటీ చేయండి, చైర్మన్ చేయండి, కులమానం ఏంది, పద్ధతి ఏంది, పరిష్కారం ఏంది నేను చూపెడతా. ఏం ఏం ఏమి ఏం చేస్తున్నావు? మేము ఏం అడుగుతున్నాం అంటే నువ్వు ఇచ్చే పథకాలు కూడా మేము అడుగుతలే, మాకు గుర్తింపు కార్డులు ఇవ్వమని అడుగుతున్నాం. గుర్తింపు నువ్వు తర్వాత ముచ్చట తర్వాత నువ్వు ఏమి ఇస్తావా సస్తావా మాకు ఇవన్నీ సంబంధం లేదు, మాకు గుర్తింపు నువ్వు అని అడుగుతున్నా. గత ప్రభుత్వం పదేళ్ళు పరిపాలించింది, ఉద్యమ పార్టీ అనుకున్న అన్నది ఉద్యమ నాయకులు అన్నారు. వాళ్ళు ఏలేని పని నువ్వు ఏమని చెప్తున్నా కదా, అందుకే కదా నీకు అధికారం ఇచ్చింది. మరి ఇచ్చినప్పుడు కనీసం ఉద్యమకారులను ఏడాది నుంచి గుర్తించలేకపోతున్నాము. మనం ఏం చెప్తాం? నీ గురించి గొప్పగా ఏం చెప్పమంటావు? ఏం చెప్పమంటావు? మేమేం పదవుల కోసం అర్రులు చేస్తలేము, నీ పైసల కోసం అర్రులు చేస్తలేము మేము ఇవాళ. అరే మా గుర్తింపు ఇవ్వని అడుగుతున్నాం. తొమ్మిది మందే దొరికిండ్రా, ఇంకా లేరా అని అడిగినా, నీకు లేరా అని అడిగినా. మేము ఉన్నాం కదా, మేము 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 కూడా బతుకున్నాం కదా, చచ్చిపోయినాక ఇస్తావు, లేకపోతే మా మా వయసు పెన్షన్ వయసు వచ్చినాక ఇస్తావు, ఏది ఇస్తావు? పది పది పదకొండేళ్ళు అవుతుంది తెలంగాణ వచ్చి, కనీసం గుర్తింపబడలే. ఇవాళ రాజకీయ నాయకుడు ఎవడైనా ఒకటే అన్నట్టుగా నిరూపిస్తున్నారు మీరు. దీని గురించి ఒక నాయకుడు పోయి అసెంబ్లీలో చర్చ పెట్టాలా, కౌన్సిల్లో చర్చ పెట్టాలా? ఏ నీ దగ్గర ఉంది కదా డాటా, ఇంటెలిజెన్స్ డాటా ఉంది, కులమానం నువ్వే పెట్టు, నేను అడుగుతలే, నేను అంటలే, నీ దగ్గర డాటా ఉంది, నువ్వే కులమానం పెట్టి గుర్తింపి ఫస్ట్ గుర్తింపు కార్డులు ఇవ్వవా అని అడుగుతున్నా నేను. గుర్తింపు కార్డులు ఇవ్వు, ఆ తర్వాత నువ్వు ఉద్యమకారులకు చేస్తారా చెయ్యరా మాకు అవన్నీ సంబంధం లేదు, కానీ మేము గుర్తింపబడాలనేది మా ఆవేదన, మా ఆవేదన. ఎందుకు అంటే మేము మా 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 గెట్టు పంచాయతీ కోసమో, మా ఇంట్లో ఆస్తులు పెరగలేదనో అంతస్తు పెరగలేదనో ఉద్యమాలు చేయలే. తెలంగాణ వెనుకబాటు గురైంది, విద్యా విద్యా ఉపాధి అవకాశాలన్నీ నష్టపోయినాము, నీళ్లు పోయినాయి, నిధి నియామకాలు పోయినాయి, నిధులు పోయినాయి అని కొట్లాడినాము. కొట్లాడినప్పుడు మమ్మల్ని గుర్తించడానికి నీకున్న బరువేంది బరువేంది? కాబట్టి ఇట్లా చేస్తే మాత్రం కరెక్ట్ నేను చెప్తున్నా, ఈ ఈ ప్రభుత్వానికి నేను హెచ్చరిక చేస్తున్నా, ఖచ్చితంగా దిష్టి బొమ్మలు కాలబెట్టాల్సి వస్తుంది, ఖచ్చితంగా నీ అసెంబ్లీ గేట్లు, నీ ఇంటి గేట్లు ముట్టడియాల్సి వస్తుంది.
తిప్పి తిప్పి కొడితే ఐదు వందల మంది లేరు, నా లెక్కల ఐదు వందల మంది లేరు. మీరు క్రైటీరియా కేసులే క్రైటీరియా తీసుకుంటే వంద మంది కంటే ఎక్కువ వెళ్ళరు. గాళ్ళను గుర్తించడానికి మీకు ఇంత బరువు అయితే ఏంది ఇది? అది వాళ్ళకే వదిలిపెడుతున్నా నేను అది.